మే పదిహేను. దేవుని వద్ద నిజాయితీగా ఉండండి. ఆసియా మైనర్లోని లవొదికయ దాని సంపద, అది తయారు చేసే ఓ కాటుక, వాటితో పాటుగా మెరిసే నల్లని ఉన్నిబట్టకు ప్రసిద్ధి. అది ప్రఖ్యాత ఉష్ణధారలున్న హైరాపలిస్కు మరియు స్వచ్ఛమైన చల్లని నీటికి ప్రసిద్ధి చెందిన కొలసీకి సమీపంగా కూడా ఉండేది. మిగతా సంఘాల విషయంలో లాగే, ఏ పట్టణంలో ఆ సంఘం ఉందో దాని ప్రాధాన్యతననుసరించి ప్రభువు తన మాటలు మాట్లాడాడు. ప్రకటనలోని లవొదికయ సంఘానికి ప్రభువు తనను ఆమెన్గా పరిచయం చేసుకున్నాడు. దేవునికి అది పాత నిబంధన నామం. ఆయన సత్యం మరియు సత్యం మాట్లాడతాడు, ఎందుకంటే ఆయన నమ్మకమైన సత్యసాక్షి. ప్రకటన మూడు పద్నాలుగు. ప్రభువు ఈ సంఘానికి దాని ఆత్మీయ స్థితి గురించి చెప్పబోతున్నాడు. విచారకరంగా, వారు ఆయన చేసిన రోగ నిర్ధారణను నమ్మలేదు. ఎందుకని కొత్త క్రైస్తవులు సంఘంలో సమస్యలు సృష్టిస్తారు? ఓ యువ సంఘ కాపరి నన్ను అడిగాడు. నేను జవాబిస్తూ, వాళ్ళు సమస్యలు సృష్టించరు, వాళ్ళు వాటిని బయటపెడతారు. ఆ సమస్యలు ఎప్పటి నుండో ఉన్నాయి, కానీ మనం వాటికి అలవాటు పడిపోయాం. కొత్త క్రైస్తవులు ఇంట్లో పిల్లల్లాంటి వారు, వారు ఉన్న వాటి గురించి నిజం చెప్తారు అన్నాను. లవొదికయ సంఘం తన సొంత అవసరతల విషయంలో గుడ్డిదైపోయింది మరియు సత్యాన్ని ఎదుర్కోవడానికి అయిష్టంగా ఉంది. అయినప్పటికీ ఆశీర్వాదం నిజాయితీతో ప్రారంభమవుతుంది. మనం మనమేమై ఉన్నామో అంగీకరించినప్పుడు, మన పాపాలను ఒప్పుకున్నప్పుడు దేవుని నుండి మనకు అవసరమైనవన్నీ పొందుకుంటాం. మన జీవితాలకు, సంఘాలకు మరియు దేశానికి దేవుడిచ్చు శ్రేష్టమైనది కావాలనుకుంటే మనం దేవుని వద్ద నిజాయితీగా ఉండాలి. దేవుని కూడా నిజాయితీగా ఉండనివ్వాలి. గుర్తుంచుకోవాల్సిన వాక్యం: నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనం.
అదనపు వాక్యాలు: కీర్తన ముప్పై రెండు ఐదు, డెబ్బై తొమ్మిది తొమ్మిది, తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం, హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు, యోహాను పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. చేయాల్సిన పని: దేవుని ఎదుట మీ హృదయాన్ని పరీక్షించుకోండి. మీ జీవితంలో పరిశుద్ధాత్మ చూపించే పాపం ఏదైనా ఉంటే ఒప్పుకోండి. దేవుని వద్దకు మీ దేశ ప్రతినిధిగా వచ్చి దేశ పాపాలను ఒప్పుకోండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.